నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. Robin uttappa, ఈయన కర్ణాటక నుంచి క్రికెటర్. టెస్ట్ క్రికెట్ ఆడాడు, వన్డే ఇంటర్నేషనల్ ఆడాడు. ఇప్పుడు ఇతని పేరు ఎందుకు వచ్చింది అంటే అతని మీద అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేశారు. కారణం, అతని దగ్గర పనిచేస్తున్న ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండులో అవకతవకలు చేశారు అని ఇతని మీద అభియోగం. అయితే ఇతను అరెస్ట్ చేయకుండా Karnataka high court vacation judge justice Suraj Govindaraj interim order ఇచ్చారు. ఎగ్జిక్యూషన్ ప్రొసీడింగ్స్లో అతనిపై అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేయడం జరిగింది కోర్టు. ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ కేసులో ఈ ఎన్బిడబ్ల్యూ ఇవ్వడం జరిగింది. అతని ఫర్మ్ పేరు Centuries Life Style Brands Private Limited. 23.3 లక్షల పిఎఫ్ డిఫాల్ట్ చేశారని అతని మీద అభియోగం. అతను క్రికెట్ కామెంటరీలో బిజీగా ఉండడం వల్ల డ్యూస్ కట్టలేకపోయినానని అతని డిఫెన్స్. ఎంతైనా సరే డబ్బులు కట్టాల్సిందే ప్రభుత్వానికి. ఇట్లా డబ్బులు కట్టనందుకు అతని మీద అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేశారు. ఏదో టెంపరీగా అతన్ని ఆపారు అరెస్ట్ కానీయకుండా, కానీ ఫ్యూచర్లో డబ్బులు కట్టకపోతే చాలా కష్టాలు ఉంటాయి అని చెప్పడానికి ఇది ఒక చక్కటి ఉదాహరణ. Thank you.